ఎప్పుడైతే దశరథుడు తన ముగ్గురు భార్యలను కూడా వెంట పెట్టుకొని పుత్రకామేష్టి యాగం చేద్దామని చెప్పి సంకల్పించుకొని ఋష్యశృంగుడు అనేటువంటి పురోహితుని నియమించుకొని పుత్రకామేష్టి యాగం చేస్తాడు. అత్యంత భక్తి ప్రపత్తులతోటి ఈ యొక్క పుత్రకామేష్టి యాగం చేస్తాడు. దానికి అగ్నిదేవుడు ఎంతో సంతోషించి తన వెంట కొన్ని బియ్యము, బెల్లము, పాలు ఇవి ఆ పురోహితుడికి సమర్పించి దీనిని వండి పాయసంగా తయారు చేసి పరమేశ్వరుడికి నివేదన చేసి ఆ నివేదించినటువంటి పదార్థాన్ని దశరథుడికి అందజేయు. ఆ దశరథుడు తన భార్యలకు ముగ్గురికి కూడా అందిస్తాడు. తద్వారా మంచి సంతానం పొందగలుగుతారు అని చెప్పేసి అగ్నిదేవుడు వరమిచ్చి అక్కడ వెళ్ళిపోయినాడు. ఆ పురోహితుడు అగ్నిదేవుడు చెప్పినట్టుగానే పాయసాన్ని చేసి పరమేశ్వరుడికి నివేదన చేసి ఆ పాయసాన్ని దశరథుడి చేతిలో పెడతాడు. ఆ దశరథుడి చేతిలో ఉన్నటువంటి పాయసాన్ని చూసి తన మూడవ భార్య అయినటువంటి కైకేయి మనసులో అనుకుంటుంది, నేనంటేనే చాలా ఇష్టం కదా, నాకే మొదటగా ఇస్తాడు అని చెప్పేసి మనసులో అనుకుంటుందట. కానీ ధర్మం ఏమిటి? మొదటగా పట్టపు మహిషి అంటే మహారాణి స్థానంలో ఉన్నటువంటి కౌసల్యాదేవి, ఆ తర్వాత సుమిత్ర, ఆ తర్వాత చిన్న భార్య అయినటువంటి కైకేయికి ఇస్తాడు.
కైకేయి.
ఆ దోశలో తీసుకున్నటువంటి ఆ పాయసాన్ని చూసినటువంటి కైకేయి పరధ్యానంలో ఉంటుంది. నాకు మొదటగా ఇస్తాడు అని అనుకుంటే వారిద్దరికి ఇచ్చాడేంటి అని అలుగుతుందన్నమాట. ఆ అలకలో ఉండి పరధ్యానంలోకి వెళ్ళిపోతుంది. ఆ పరధ్యానంలో వెళ్ళినప్పుడు ఒక గ్రద్ద వచ్చేసి తన దోశల్లో ఉన్నటువంటి పాయసాన్ని తీసుకుని పోతుంది. ఆ పాయసాన్ని తీసుకుని పోయిన వెంటనే పాపం కౌసల్య, సుమిత్ర ఇద్దరు కూడా కొద్ది కొద్దిగా కైకేయికి ఇస్తారనమాట. ఆ గ్రద్ద అలా వెళ్తూ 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 గాలి కుదురుడ వలన, గాలి ఎక్కువగా రావడం వలన అంజనాదేవి ఎక్కడైతే ఉంటుందో ఆ అంజనాదేవి సంతానం కోసం చాలా తీవ్రమైనటువంటి తపస్సు చేస్తుంది. శివుని యొక్క నామస్మరణ చేస్తుంది. శివుడు ప్రత్యక్షమై ఆమెకు వరమిస్తాడు. ఏమని అంటే, నా యొక్క 12 రూపాలలో అత్యంత పరాక్రమ, అత్యంత బలమైనటువంటి రూపము ఏకాదశ రుద్రుడు, అంటే 11వ రూపమైనటువంటి నా అంశతో ఒక ప్రసాదం నీకు ఇవ్వబడుతుంది. ఆ ప్రసాదాన్ని భుజిస్తే నా 11వ రుద్ర అవతారమైనటువంటి అంశతో నీకు మంచి బలమైనటువంటి కుమారుడు జన్మిస్తాడు అని చెప్పేసి వరమిస్తాడు అన్నమాట. అలా ఆ అంజనాదేవి ప్రార్థిస్తూ ఉండగా గ్రద్ద ఆ పాయసాన్ని గాలి ఎక్కువగా వీయడం వలన ముక్కుతోడు వదిలేస్తుంది అనమాట. ఆ ముక్కుతోడు వదిలేయంగానే అది ఎక్కడ పడుతుంది అంటే అంజనాదేవి దోషంలో పడుతుంది. ఇది సాక్షాత్తు పరమేశ్వరుడే ఇచ్చినాడు అని చెప్పేసి నమ్మి ఆ పాయసాన్ని భుజించేస్తుంది.
తాగేసింది.
ఆ పాయసాన్ని తిన్న తర్వాత కొద్ది కాలంలోపునే గర్భవతి అయి ఒక బాలుడికి జన్మనిస్తుంది. ఆ బాలుడికి జన్మ ఇచ్చిన తర్వాత ఆ బాలుడికి ఆంజనేయుడు అని నామకరణం చేస్తుంది.